తండ్రి అయిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు. చేరువచ్చిన సహోదరి సహోదరులకు మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు నామమున అందరికీ మరొకసారి వందనాలు తెలియజేస్తున్నాను. చాలా సంతోషము. మనము దేవుని యొక్క మహాకృపను బట్టి లేవీయకాండము 2వ అధ్యాయంలోకి ప్రవేశించాం. అయితే ఈ లేవీకాండాన్ని మనం పరిశీలన చేస్తూ ఉన్నప్పుడు మొదటి అధ్యాయంలో దహన బలి గురించి అధ్యయనం చేశాం. దహన బలి యెహోవాకి ఎలాంటిది అంటే ఇంపైనది, సువాసన గల హోమము అని తెలియజేశారు. ఈరోజు మనము నైవేద్య బలి లేదా భోజన బలి అనే దాని గురించి మనం చదువుదాం. అయితే ప్రియులారా, మొదటి మూడు బలులు కూడా దేనిని సూచిస్తూ ఉన్నాయంటే ఇవి సాక్రిఫైస్ సిస్టమ్, అంటే త్యాగపూరితమైన పద్ధతి. ఒక గొర్రెని ఇవ్వాలి అన్న దహన బలికి, నైవేద్య బలికి కొన్ని వస్తువులను, పిండి వస్తువులను తావాలి అన్న అది మనము త్యాగపూరితముగా. త్యాగము అంటే ఏమిటి అంటే ఎక్కడైతే ప్రేమ ఉంటుందో ఆ ప్రేమ త్యాగాన్ని కనపరుస్తుంది. ఇవన్నీ కూడా మనల్ని ఎందుకు దేవుడు చేయమంటున్నాడు, ఇశ్రాయేలు ప్రజలకి ఎందుకు ఆజ్ఞాపించాడు అంటే వారిలో ఉన్న ప్రేమను తీయడానికి, వారు ఆరాధించే విధానంలో శ్రేష్టమైన విధానాన్ని వారికి చూపించడానికి దేవుడు ఇది చేస్తున్నట్లుగా మనము చూడవచ్చు. అయితే ప్రియ సహోదరులారా, కొన్ని విషయాలను బోధిస్తూ నేను ముందుకు వెళతాను. ఈ యొక్క ధాన్య బలి లేదా భోజన బలి లేదా నైవేద్య బలి, వీటిని మనం చూస్తూ ఉన్నప్పుడు ఈ రెండవ అధ్యాయంలో ఇవంతా కూడా ఒకటో అధ్యాయం అంతా రక్తముతో ఉన్న బలి చూసాం. ఈ రెండవ అధ్యాయము రక్తము లేని బలి అనగా భోజన బలిని వివరిస్తూ ఉంది. ఇది దేవునికి మన కృతజ్ఞత, అంకితభావము, విధేయతను వ్యక్తపరిచే బలి. అంటే ప్రతి బలిలో కూడా కృతజ్ఞత, అంకితభావము, విధేయత ఈ మూడింటిని మనం వ్యక్తపరుస్తూ ఉంటాం. ఈ భోజన బలి అంటే ఏమిటి అంటే ఇది పిండి అంటే సన్నని గోధుమ పిండితో చేయబడాలి. నూనె, సుగంధ ధూపములు ఉంటాయి. ఈ బలిలో రక్తము ఉండదు. అంటే దీని నుంచి మనం చూడవలసింది ఏమిటంటే, ఇది మన దైనందిక జీవితాన్ని దేవునికి అర్పణగా ఉండాలని సూచిస్తూ ఉన్నాయి. ఈ భోజన బలిలో ఉపయోగించినవి గోధుమ పిండి, నూనె, సుగంధ ధూపము. ఈ మూడు కూడా దైనందిక జీవితంని దేవునికి మనము అర్పించాలి అని సూచిస్తూ ఉంది. నూనె పరిశుద్ధాత్మను సూచిస్తూ ఉంది. దేవునికి అర్పణ పరిశుద్ధాత్మతో నిండాలి. అయితే ఇక్కడ తెలియజేస్తున్న విషయం ఏమిటి అంటే, పరిశుద్ధాత్మతో నిండడము అంటే నూనె దేనికి సాదృశ్యంగా ఇక్కడ తెలియజేయబడుతుందంటే, మనము సేవ చేసేటప్పుడు, ఆరాధన చేసేటప్పుడు, దేవునికి సమర్పించేటప్పుడు మనము పరిశుద్ధాత్మతో నింపబడిన వారమై ఆ బలిని, ఆ అర్పణను మనము తీసుకురావాలి అని తెలియజేస్తుంది. అందుకే జెకర్యా గ్రంథంలో ఒక మాట అంటూ ఉంటాడు 4:6లో, బలము చేత కాదు, శక్తి చేత కాదు, నా ఆత్మ చేతనే అని తెలియజేస్తూ ఉంటాడు. అను దేవునికి ఇచ్చే బలి కూడా ప్రప్రథమంగా మనం ఆత్మచేత ఇవ్వబడాలి. ఇక్కడ నూనె దేనిని ఇంకా తెలియజేస్తుంది అంటే, నూనె లేకుండా దీపము ఎలగదు, పరిశుద్ధాత్మ లేకుండా సేవ కూడా నిలబడదు తెలియజేస్తుంది. అయితే నూనెకి ముందుగా సన్నని పిండిని గురించి తెలియజేస్తున్నాడు. సన్నని పిండి దేనిని వివరిస్తుంది అంటే, ఆ సన్నని పిండి నలిపివేయబడింది, ఆ సన్నని పిండి మెత్తగా మార్చబడింది. అలాగే మన హృదయాలు కూడా అహంకారం లేనివిగాను, విరిగిన మనసులుగాను, దేవునికి అనుకూలమైన స్వభావాన్ని మనము కలిగి ఉండాలని ఇవి తెలియజేస్తుంది. కాబట్టి ప్రియులారా, సన్నని పిండి విరిగిన మనసును, మెత్తటి మనసును, నూనె పరిశుద్ధాత్మను మనము కలిగి ఉండడం, ధూపము దేవునికి సువాసనగాను, ధూపము దేనిని సూచిస్తుంది అంటే మన ప్రార్థనా జీవితాన్ని సూచిస్తూ ఉంది. ఈ మూడు కూడా అంటే మెత్తని స్వభావము, పరిశుద్ధాత్మతో నిండి ఉండడము, ప్రార్థనా జీవితము, ఈ మూడు లక్షణాలు మన దైనందిక జీవితంలో కలిగి ఉండాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. అందుబట్టే వీటిని తీసుకురమ్మన్నట్లుగా మనమైతే చూస్తూ ఉన్నాం. అయితే దీనిలో ఏది చేర్చకూడదు అంటే, ఇంకా చేర్చవలసిన ఇంకొక విషయం ఏమిటి అంటే ఉప్పు అని తెలియజేస్తున్నాడు. నీ భోజన బలులన్నిటిలో ఉప్పు వంచవలెను అని తెలియజేస్తూ ఉన్నాడు. ఉప్పు దేనికి సాదృశ్యము అంటే ఉప్పు చెడిపోకుండా కాపాడుతుంది, రుచిని ఇస్తుంది, నిలకడకు చిహ్నం అన్నమాట. కాబట్టి ఉప్పు ఎందుకు అంటే అది స్థిరత్వాన్ని, ఆ బంధాన్ని కాపాడుకోవడానికి, ఆ ఒప్పందాన్ని స్థిరంగా ఉంచుకోవడానికి ఉప్పుని సూచిస్తూ ఉంది. అయితే ఇవన్నీ కూడా ఈ బలిలో కావాల్సిన వాటిని మనం చూస్తూ ఉన్నాం. అయితే వద్దు అన్నది కూడా ఇక్కడ ఉంది. ఏమి వద్దు అన్నాడంటే పులుపు వద్దు అన్నాడు, తేనె వద్దు అన్నాడు. అంటే పులి అనేది వద్దన్నాడు, తేనెను ఆయన నిషేధిస్తున్నాడు. ఈ రెండు పదార్థాలు నిషేధిస్తున్నాడు. ఎందుకు అంటే పులి అనేది పాపాన్ని, కపటత్వాన్ని, అహంకారాన్ని చూపిస్తూ ఉంది. తేనె అయితే ఇది సహజ మాధురత. అంటే ఈరోజు నిజంగా చాలామంది కూడా సహజమైన మాధుర్యాన్ని కోరుకుంటూ ఉంటారు. ఆ కొద్దిగా సేపు ఉండే మాధుర్యాన్ని కోరుకుంటూ ఉంటారు. అంటే ఆత్మీయత లేని భక్తి, ఆ నిమిషం మాత్రమే భావోద్వేగత ఉండే ఆరాధన, ఆ నిమిషం మాత్రమే సహజంగా ఉండే మాధుర్యత, ఒక రకంగా నటన, భావోద్వేగము, వీటిని దేవుడు మన దగ్గర నుంచి కోరుకోవడం లేదు, కపటము. కాబట్టి ఆ బలిలో కూడా దేవుడు పులుపు తేనెలను ఆయన నిషేధించినట్లుగా చూస్తూ ఉన్నాం. కాబట్టి దేవునిని ఆరాధించాలి అంటే పైన ఏం తెలియజేశాడంటే సాత్వికమైన స్వభావము, నలిగిన మనసు, పరిశుద్ధాత్మతో కూడిన మనసు, ప్రార్థనా జీవితాన్ని, స్థిరమైన నిబంధనను, ఒప్పందనను కలిగి ఉండాలి. ఆ లక్షణాలు కలిగి ఉండాలి. ఈ లక్షణాలు మనము కలిగి ఉండకూడదు అని తెలియజేస్తూ ఉన్నారు. అయితే ప్రియులారా, చివరిగా తెలియజేస్తున్న విషయం ఏంటంటే యాజకులకు భాగం. యాజకులకు కూడా ఎందుకు భాగం ఇవ్వాలంటే దేవుని సేవకులు ఆ దేవుని పనిని జరిగించాలి అంటే వారికి ఆ బలిలో కొంత భాగము ఇవ్వాలని దేవుడైతే నిర్ణయించాడు. కాబట్టి ఇక్కడ ఇవన్నీ పరిశీలన చేస్తూ ఉన్నప్పుడు వీటిని ఇంకా కొంచెం లోతుగా అధ్యయనం చేయడానికి మనం ముందుకు వెళదాం. చూడండి, ఈ యొక్క అధ్యయనాన్ని మనం పరిశీలన చేస్తూ ఉన్నప్పుడు ఒకసారి దాని అవుట్లైన్స్ని మరలా స్టడీ చేస్తూ ముందుకు వెళదాం. లేవీయకాండము 2వ అధ్యాయము. ఒకవేళ ఈ 2వ అధ్యాయాన్ని మనము పరిశీలన చేస్తూ ఉంటే 1 నుంచి ఈ లేవీయకాండము 2వ అధ్యాయము 1 నుంచి 3 వచనాలు ప్రాథమిక ధాన్యార్పణ, అంటే మంచి పిండిని తావాలి, నూనె సాంబ్రాణిలు వేయాలి, బలిపీఠం మీద అది యాజకులు ఆహారం అవుతుంది అనేది తెలియజేశాడు. 4 నుంచి 10 వచనాలు తెలియజేస్తున్నప్పుడు కాల్చిన లేదా వేయించిన ఎంపికలు, ఆహారాన్ని ఎలా కాల్చాలి, ఎలా వేయించాలి అని తెలియజేశాడు. 11 నుంచి 13 వచనాలు చూస్తున్నప్పుడు అది పులియబెట్టకూడదు, ఉప్పు కలపండి, పులియబెట్టద్దు, ఉప్పు కలపండి అని తెలియజేశాడు. 14 నుంచి 16 వచనాలు చూస్తున్నప్పుడు ప్రథమ ఫలాలు ధాన్యము, అంటే బార్లీ గింజలను తొలి దశలో కాల్చి నలిపి నూనె మరియు సాంబార్తో కలుపుతారు మరియు కలుస్తారు. కాబట్టి దీని ప్రాముఖ్యత ఏమిటంటే నైవేద్యము స్వభావం. ఏదైనా యెహోవా సమర్పించాలన్నప్పుడు ఆ నైవేద్యం తయారు చేయబడి మెత్తని పిండి ఉపయోగించడము స్వచ్ఛతను సూచిస్తూ ఉంది. దేవునికి మనము అర్పించే అర్పణలు ఉండాలని మనకి గుర్తు చేస్తూ, నూనె చేయడం అంటే ఏమిటంటే ఆయన దాన్ని సాంబ్రాన్ని వేసి ఆహారాల వద్దకు తీసుకువెళ్ళాలి. నూనె పదార్థ సాంబ్రాన్ని ప్రార్థన మరియు ఆరాధన ఉంది. ఇది మన నైవేద్యాలు ఆత్మతో మరియు ప్రార్థన భక్తితో కూడి ఉండాలని సూచిస్తుంది. అంటే మనం అర్పించేది ఆత్మతో మరియు ప్రార్థన భక్తితో కలిగి ఉండాలి.
11వ వచనం చూస్తూ ఉన్నప్పుడు, మీరు యెహోవాకు అర్పించే ఏ నైవేద్యాన్ని పులిసిన పిండితో తయారు చేయకూడదు, ఎందుకంటే యెహోవాకు అగ్ని ద్వారా అర్పించబడిన నైవేద్యముగా పులిసిన పిండి లేదా తేనెను కాల్చకూడదు. పులిసిన పిండి తరచుగా పాపాన్ని సూచిస్తుంది మరియు నైవేద్యము అది లేకుండా పవిత్రమైన స్వభావంతో ఇవ్వాలని తెలియజేస్తుంది. 13వ వచనము ఉప్పు గురించి తెలియజేస్తుంది. మీరు మీ నైవేద్యాలన్నింటినీ ఉప్పుతో రుచిగా ఉంచాలని నొక్కి చెప్తుంది. ఉప్పు సంరక్షణకారి, దేవుని నిబంధన యొక్క శాశ్వత స్వభావాన్ని ఇది సూచిస్తూ ఉంది. కాబట్టి ప్రియ సహోదరులారా, నేను రెండు మార్లు రెండు విధాలుగా ఈ విషయాలనైతే మీకు తెలియజేస్తూ ఉన్నాను. అయితే మూడో మారు దానిలో ఉన్న కొన్ని ఇంకా లోతైన అర్థాలను తెలియజేస్తూ ఇంకొంచెం ముందుకు వెళ్ళే ప్రయత్నం చేస్తాను. ఇక్కడ దేవునికి కానుకగా ఇచ్చే ధాన్య నైవేద్యాన్ని అది స్వచ్ఛంగా ఇవ్వాలి అని తెలియజేశాడు కదా. ఆ ధాన్య నైవేద్యానికి హీబ్రూ పదం ఏం చేశాడంటే మిన్చా అనేది తెలియజేశాడు. మినచా అంటే ఏంటంటే ఇది బహుమతి లేదా కానుకను సూచిస్తూ ఉంది. అంటే దేవుడు దగ్గరికి మనము తీసుకువచ్చేది దేవునికి కానుకగా ఇస్తూ ఉన్నాము. అంటే ఇది ఎలా తావాలి అంటే ఆరాధికునికి అంకిత భావాన్ని, దేవుని పట్ల కృతజ్ఞతను సూచిస్తూ ఉంది. కాబట్టి ఈరోజు దేవుని దగ్గరికి తీసుకువచ్చేది ఆ యొక్క పిండిని వాళ్ళు అంకిత భావముతో, నాణ్యమైనది, స్వచ్ఛమైనది, కృతజ్ఞత భావముతో తావాలి. ఈరోజు దేవునికి ఇస్తున్న ప్రతిదీ ఏదో దొరికింది కాబట్టి ఇస్తున్నామా, లేదా దేవుడు నాకు మేలు చేశాడు నేను ఇవ్వాలి అని కృతజ్ఞతా భావంతో ఇస్తున్నామా? కానీ ఇక్కడ దేవుడైతే కృతజ్ఞతా భావముతో ఇవ్వమన్నాడు, మొదటిది. రెండవది, మెత్తన పిండి యొక్క వాడకాన్ని మనం చూసినట్లయితే, ఒకడు యెహోవాకు నైవేద్యమును తాగా అది మెత్తని పిండితో ఉండవలెను. మెత్తని పిండి అనే హీబ్రూ పదమును సులేట్ అనే హీబ్రూ పదం వాడాడు. సులేట్ అంటే ఏమిటంటే ఇది నైవేద్యము యొక్క స్వచ్ఛతను, నాణ్యతను సూచిస్తూ ఉంది. దేవునికి తమ శ్రేష్టమైన దానిలో ఇవ్వాలనే కోరికను ప్రతిబింబిస్తుంది. ఈరోజు నిజముగా మనము కానుక ఇచ్చేటప్పుడు శ్రేష్టంగా ఇస్తున్నామా, లేదా పిసినితనంగా ఇస్తున్నామా, స్వచ్ఛమైన పరిస్థితులతో ఇస్తున్నామా అనేది ఒకసారి ఆలోచన చేయాలి. నూనె సాంబ్రాణిలను చేర్చినప్పుడు హీబ్రూ పదం ఏమంటున్నాడంటే నూనెకు షెమేన్, సాంబ్రానికి లెవోనా అంటున్నాడు. అంటే షెమేన్ అంటే ఏమిటంటే పరిశుద్ధాత్మను మరియు అభిషేకాన్ని సూచిస్తుంది. నూనె పరిశుద్ధాత్మను అభిషేకాన్ని సూచిస్తుంది. సాంబ్రాణి ప్రార్థన ఆరాధనను సూచిస్తుంది. ఈ రెండు కలిపి అంటే పరిశుద్ధను ఆత్మను పరిశుద్ధాత్మ ప్రార్థన రెండింటినీ కలిపి ఈ నైవేద్యాన్ని మెరుగుపరిచి యెహోవాకు సువాసన గల అర్పణగా చేస్తాయి. తర్వాత బలిపీఠం పైన దహనము చేయబడిన జ్ఞాపకార్థం. అంటే అక్కడ బలిపీఠం మీద ఎందుకు వీటిని అర్పించాలంటే అస్కారా అనే హీబ్రూ పదం జ్ఞాపకార్థం. అంటే నువ్వు తీసుకువచ్చే ఆరాధనలో కానుక నాణ్యతతో పరిశుద్ధాత్మతో ప్రార్థనా స్వభావాన్ని కలిగి జ్ఞాపకార్థముగా దానిని తావాలి అని తెలియజేస్తున్నాడు. అయితే పులియనిది అంటే మీకు ఇంతాకే గతంలోనే తెలియజేశాను. అయితే ప్రియులారా, ఈరోజు మనము ఉప్పు ఎందుకు వాడాలంటే ఉప్పుతో రుచి చూడడము, నీ ధాన్య నైవేద్యములన్నిటినీ ఉప్పుతో రుచి చూడాలి అంటే మెలాచ్ అనే హీబ్రూ పదం వాడాడు. మెలాచ్ అంటే ఒక సంరక్షక పదార్థము. అంటే ఉప్పు ఆ పదార్థాన్ని సంరక్షిస్తూ దానికి రుచిని ఇస్తూ అది పాడవకుండా ఎలా ఉంటుందో మనము కూడా మన జీవితంలో మనము చేసే ఈ యొక్క వ్యక్తిత్వ లక్షణాలు మనలో పాడైపోకుండా శాశ్వత స్వభావాన్ని మనము కలిగి ఉండాలని ఉప్పుని సూచిస్తుంది. తర్వాత తొలి పంట నుండి అర్పణలు. అయితే తొలి పంట నుండి అర్పణలను దేనిని సూచిస్తుంది అంటే వీటిని దేవుని అనుగ్రహంపై నమ్మకాన్ని మరియు ఆధారపడ్డాన్ని గుర్తుగా సమర్పించాలి. తొలి పంటలోనే ఎందుకు ఇవ్వాలంటే దేవుడు నన్ను దీవించాడు అని నమ్మకము ఎవరికి ఉంటుందో, ఎవరైతే ఆధారపడతారో, బిక్కురిమా అనే హీబ్రూ పదము ఉత్తమ భాగాన్ని ఇవ్వడము దేవుని యొక్క సార్వభౌమాధికారాన్ని, ఆశీర్వాదాన్ని అంగీకరించినట్లుగా చేస్తుంది. కాబట్టి ప్రియ సహోదరులారా, వీటన్నిటిలో కూడా పదాలలో అర్థాలని కాదు, ఆ యొక్క పదార్థాలలో పరిస్థితులని కాదు, దానిలో ఉన్న భావాలను దయచేసి అర్థం చేసుకోండి. ఆ భావాలు దేవుడు మన అందరము కలిగి ఉండాలని నాణ్యమైన స్వచ్ఛమైన పరిశుద్ధాత్మ ప్రార్థనతో ఓ శాశ్వతమైన తొలి పంటలో నైవేద్యాలను మనం తావాలని తెలియజేస్తూ, అటువంటి త్యాగపూరితమైన అంటే ఇవన్నీ చేయాలంటే మనకేముండాలంట? త్యాగపూరితమైన మనసు ఉండాలి. ఎవరైతే త్యాగపూరితమైన మనసుతో చేయగలుగుతారో అదే వర్షిప్ అని అంటారు, అదే ఆరాధన అంటారు. అటువంటి ఆరాధన దేవుడు కోరుకుంటున్నట్లుగా తెలియజేస్తున్నాడు. ఇంతవరకు ఓపికగా విన్న మీ అందరికీ ప్రభు నామమున వందనాలు తెలియజేస్తూ ఉన్నాను.